అభివృద్ధికి తాము వ్యతిరేకులం కాదని గోదావరిఖనిలోని సింగరేణి క్వార్టర్ల బాధితుల ప్రతినిధి తోట వేణు చెప్పారు. రోడ్డు వెడల్పుకు కావలసినటువంటి దానికంటే మించి క్వార్టర్లను కూల్చివేయాలనుకోవడం సరైంది కాదని సూచించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్వార్టర్ల బాధితులతో కలిసి తోట వేణు మాట్లాడారు. కోర్టు తీర్పులు సింగరేణి క్వార్టర్ల బాధితులకు అనుకూలంగా ఉంటే తీర్పు తమకే అనుకూలంగా వచ్చిందని సింగరేణి యాజమాన్యం తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. రామగుండం అభివృద్ధికి తాము కూడా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. రోడ్డు వెడల్పు చేయండి, కానీ అక్కరకు రాని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి ప్రజాధనాన్ని వృధా చేయడం మానుకోవాలని కోరారు. షాపింగ్ కాంప్లెక్స్లపై అంతగా మక్కువ ఉంటే ముందుగా నిరుపయోగంగా పడి ఉన్నటువంటి మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ను వినియోగంలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ను పట్టించుకోకుండా మళ్ళీ కొత్తగా షాపింగ్ కాంప్లెక్స్లను కట్టాలనుకోవడం అవివేకమని విమర్శించారు. ఈ విషయంలో కొత్తగా వచ్చిన RG1 GMను కలిసి చర్చల రూపకంగా సమస్యను పరిష్కరించుకోవాలని భావిస్తున్నట్లు చెప్పారు.
మేము ఈరోజు సింగరేణి క్వార్టర్స్ బాధితులము. హైకోర్టులో రిట్ పిటిషన్ 19686 పిటిషన్ వేసిన దాని సారాంశం ఏంటంటే, ఇటీవల ఒక విషం కక్కే కార్యక్రమం జరుగుతుంది సింగరేణి ద్వారా. సింగరేణి కేసు గెలిచింది, వాళ్ళను వెళ్ళిపోమన్నది అని ఒక తప్పుడు ప్రచారం చేస్తూ పాత్రికేయులను కూడా పక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తుంది. సింగరేణి ఇంత లేఖిగా, ఇంత కురుసగా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు. మరి ఏదైనా మరి గౌరవ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కోర్టు ఏం చెప్పింది ఈ డాక్యుమెంట్లో? మేము ఎంఆర్ఓను పెట్టింది. ఫస్ట్ ఎంఆర్ఓ గారు సమక్షంలో ఇన్స్పెక్షన్ జరగాలన్నది. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇచ్చిళ్ళు. ఈ సింగరేణే కాపీ పేస్ట్ చేసింది, ఆయనతో సంతకం పెట్టించింది. ఆయన సంతకం పెట్టిండు. ఆయన ఏం చేస్తాడు, ఒత్తిడిలో ఆయన సంతకం పెట్టిండు. ఇదే కోర్టుకు సమర్పించిండు. కోర్టుకు సమర్పిస్తే గౌరవ కోర్టు ఎంత ఘోరమైన వ్యాఖ్యలు చేసిందంటే, taking into the consideration of the averments made in affidavit, MRO అఫిడవిట్లో అవర్మెంట్స్ అంటే చాలా జుగుప్సాకరంగా ఉన్నది ఆ రిపోర్టు, చాలా లేఖిగా ఉన్నది, వన్ పార్షువాలిటీగా ఉన్నది, పక్షపాత ధోరణిలో ఉన్నది అని వ్యాఖ్యానించింది. ఈ జడ్జిమెంట్ కాపీ మీ అందరికీ సర్క్యులేట్ చేస్తాము. చేసిన తర్వాత మళ్ళీ తన యొక్క ఆర్డర్ కాపీలో Additional Junior Civil Judge Godavarikhani Peddapalli district వారిని అపాయింట్ చేసి నిజ నిర్ధారణ చేయమని చెప్పింది 15 రోజుల్లో. ఇదివరకు 15 రోజులు టైం ఇస్తుంది కోర్టు. 15 రోజులలో లెక్క తేలకపోతే ఇంకా కంటిన్యూ అవుతుంది. 15 రోజులు ఎంఆర్ఓ అన్నది, 15 రోజులు అప్పుడు అన్నది, 15 రోజులు అన్నది, 15 రోజులు అయ్యి ఇప్పుడు 5 నెలలు అవుతుంది. 5 నెలలు కాదు, 5 సంవత్సరాలు కూడా జరుగుతుంది ఇది. ఎప్పుడైతే కార్మికులు అంగీకరించరో, కార్మికులు కాన్సెంట్ ఇయ్యరో, అప్పటి వరకు ఎవ్వరు ఏం మతి లేని ఆలోచన చేసి కలల బేహార్లాగా ఉన్నా కూడా అది జరగదు. ఇక్కడ ధర్మ పోరాటం ఇది. చిలక పలుకులని సింగరేణి ఈ ఇక్కడ హనుమాన్ షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, శివానగర్లో షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, వీకేరెడ్డి లైన్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, రాయల్ స్వీట్ హౌస్ లైన్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట, పోచమ్మ గుడి వెనక ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతారట. ఏ సిగ్గుండాలే. ఏం షాపింగ్ కాంప్లెక్స్? ఉన్న షాపింగ్ కాంప్లెక్సే కూర్చోలేదు, 70 షాపులు ఖాళీ ఉన్నాయి. ఇంకా అది నింపి ఇంకా షాపింగ్ కాంప్లెక్స్ డిమాండ్ 1,50,000 షాపులు ఖాళీ ఉన్నాయి. చెప్పిందే చెప్పి నాకు ఇచ్చేదనిపిస్తుంది. కనీసం మీ దున్నపోతు మీద బాణ పడ్డట్టున్నది. కనీసం ఒక్కరికి కూడా ఇది ఏం అవసరం లేదు, అనవసరంగా రోడ్డు వెడల్పు చేయండి. రోడ్డు వెడల్పుకు అన్ని క్వార్టర్స్ ఖాళీ చేయబడి ఉన్నాయి, అన్ని క్వార్టర్స్ మొత్తం రిమూవ్ చేయబడి ఉన్నాయి. రోడ్డు వెడల్పు అద్భుతమైన 50-50 ఫీట్ల రోడ్డు వెడల్పుకు అవకాశం ఉన్నది. కానీ రోడ్డు వెడల్పు చేస్తే మళ్ళీ ప్రజలు అంతా సాటిస్ఫై అవుతారు, ఇంకొకరు మళ్ళీ షాపింగ్ కాంప్లెక్స్ ప్రపోజల్ ఉండదని అనుకోవద్దు. షాపింగ్ కాంప్లెక్స్ చచ్చిపోయింది ప్రపోజల్. మీరు పెట్టిన ఈఓఐకి రెస్పాన్స్ రాలేదు, మీరు పెట్టిన ఈఓఐకి రెస్పాన్స్ రాలేదు అంటే షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ లేదు, ఈ ఊరు ఖాళీ అయింది, ఈ ఊరు ఎవరు లేరు, ఈ ఊరుకు డిమాండ్ లేదు, ఈ ఊరికి అంత సీన్ లేదని చెప్పిళ్ళు. ఇక మళ్ళీ కొంతమంది పూసుకోగద్దు, ఇక ఈ ఊరిని ఇట్లా అన్నాడా అట్లా అన్నాడా. ఊరు మంచిగా లేనప్పుడు మంచిగా లేదంటాం. బాధలు రోగి బీమారు వచ్చినా బీమారు వచ్చినామంటగా నువ్వు ఆరోగ్యంగా ఉన్నావని. సింగరేణి అనాలోచిత ఆలోచనలు చేయొద్దు. ఒకటే లేచిందే లేడికి పరగ అన్నట్టు ఒకటే నెలలో 9 కౌన్సిలింగ్ చేస్తారా అండి? ఒకటి 2 నెలల మామూలు కౌన్సిలింగ్ చేయక 6 నెలలు అవుతుంది. ఒక్క కౌన్సిలింగ్ లేదు, ఒక కార్మికుని గుర్తించరు. ఇక వీళ్ళకైతే ఏదో ఎల్లంపల్లి డ్యామ్ కడితే బ్యాక్ వాటర్ వస్తే ఊళ్ళు ఖాళీ చేయాలి. డ్యాము లేదు, ఏది లేదు. ఇక్కడ క్వార్టర్సే ఇది కడతామా కట్టమా, పైసలు ఇవ్వచ్చునా ఇయ్యరాదా, ఏం చేయొచ్చునా అన్న దశలో ఉన్నప్పుడు, ఈఓఐ దశలో ఉన్నప్పుడు మరి ఎందుకు ఇంత హడావుడిగా చర్యలు తీసుకుంటున్నావు? ఇప్పుడు కొత్త జీఎం గారిని కూడా కలిసి, ఎందుకంటే పాత జీఎం చాలా నిరంకుశంగా వ్యవహరించిండు, కొత్త జీఎం గారి దగ్గరికి వచ్చి వారికి కూడా దృష్టి పెడతాం. ఎందుకంటే వారు కూడా అనుభవజ్ఞులే, వారు కూడా వినే స్వభావం ఉన్న వ్యక్తులను మాకు తెలియవచ్చింది, సౌమ్యులని. వారిని కలిసి సంయుక్తంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి, జీఎం గారితో మాట్లాడి, అవసరమైతే మేము ఒక మెట్టు దిగుతాం, మేము కాంప్రమైజ్ అవుతాం, వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు తప్ప ఇది సబ్ జ్యుడిషియల్లో ఉండి ఎప్పుడు కోట్ల కొట్లాట చెప్పులరిగేలాగా తిరగడము ఊరుకు మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. దీన్ని ఒక కన్క్లూజన్ ఇద్దామని డిసైడ్ అయినాం. ఎమ్మెల్యే గారు రావడంతో వారిని కలుస్తాం, జీఎం గారు అపాయింట్మెంట్ కూడా అడుగుతాం, ఇదంతా వివరిస్తాం. పాత్రికేయులు మీరు కూడా చొరవ తీసుకొని మరి ఈ యొక్క ఇట్లా అబద్ధపు ప్రచారాలను కానీ, మరి కోర్టు కేసు ఎప్పుడు, కోర్టు ప్రజాస్వామ్యంలో లిబర్టీలో రాజ్యాంగం ఇచ్చిన ప్రకారం ఎప్పుడైనా న్యాయస్థానం మెట్లెక్కవచ్చు. న్యాయస్థానం మెట్లెక్కడానికి అవకాశం లేదని ఏ కోర్టు చెప్పదు. దయచేసి పాత్రికేయులందరూ గమనించి ఇదంతా రాబోడు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా తప్పే. క్వార్టర్స్ బాధితుల పోరాటం ఆగదు, ఆగదు, ఆగదు.